హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, Y S R చేయూతకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, రాష్ట్రంలో ఉన్న నలభై ఐదేళ్లు దాటిన మహిళలందరికీ కూడా, అంటే అరవై ఏళ్ళలోపు ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలందరికీ కూడా ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే కనుక ఈ చేయూత పథకం కింద అయితే అందించే అందజేస్తూ వస్తున్నారు. ఇప్పటికే మూడు విడతల చొప్పున అయితే కనుక ఈ డబ్బులు అయితే అందజేయడం జరిగింది. అంటే గతంలోనే అనౌన్స్ చేశారు డెబ్బై ఐదు వేల రూపాయలు నాలుగు విడతల్లో అయితే ప్రతి మహిళకి అందజేస్తామని. ఇప్పటికే మూడు విడతల డబ్బులు అయితే కనుక వేయడం జరిగింది. ఇక నాలుగో విడత కింద మరొకసారి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే కనుక ఏపీ ప్రభుత్వం వేయబోతుంది. ఇప్పటికే దీనికి సంబంధించిన అర్హుల లిస్ట్ అయితే కనుక విడుదల చేయడం జరిగింది. గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ లిస్ట్ని అయితే కనుక పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఎవరికైనా ఏదైనా అభ్యంతరాలు ఉన్నా, అంటే కొన్ని కారణాల వల్ల మీకు క్యాస్ట్ సర్టిఫికేట్లు లేదా ఇన్కమ్ సర్టిఫికేట్లు ఇటువంటి ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే ఆధార్ మిస్టేక్లు ఏవైనా ఉన్నట్లయితే కనుక గ్రీవెన్స్ మళ్ళీ రేస్ చేసుకోవడానికి కొన్ని కారణాల వల్ల అనర్హత లిస్టులో ఉన్నట్లయితే కనుక గ్రీవెన్స్ రేస్ చేసుకోవడానికి కూడా లాస్ట్ డేట్ అయితే ఇచ్చారు. సో రేపటితో ఈ డేట్ అయితే ముగిపోతుంది కాబట్టి ఇంకెవరికైనా అను అనుకోని కారణాల వల్ల ఏదైనా బ్యాంక్ అకౌంట్స్ మిస్టేకు, లేదంటే ఆధార్ కార్డ్ మిస్టేక్లు, లేదంటే ఇన్కమ్ సర్టిఫికేట్లు ఎట్లాంటి మిస్టేక్, క్యాస్ట్ సర్టిఫికేట్ మిస్టేక్స్ ఏదైనా ఉన్నట్లయితే కనుక మళ్ళీ తిరిగి మీరు వెంటనే గ్రీవెన్స్ అంటే ఆ కారణాన్ని, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని ఎట్లా ఏదైనా కారణం వల్ల కనుక అనర్హత లిస్టులో పెడితే గ్రీవెన్స్ అయితే రేస్ చేసుకోవడానికి వెంటనే మీరు దానికి కారణం అయితే వివరించి అక్కడ ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ఇస్తారు. ఆ ఫామ్ ఫిల్ చేసి గ్రామ వార్డు సచివాలయంలో ఇచ్చినట్లయితే తిరిగి మిమ్మల్ని అర్హుల లిస్టులో పెట్టే అవకాశం అయితే ఉంటుంది. సో రేపటితో ఈ అవకాశం అయితే కనుక లాస్ట్ డేట్ అయితే ఇచ్చారు. ఇక డబ్బులు ఎప్పుడు వేస్తారు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అంటే కనుక ఈ ఫిబ్రవరి అంటే వచ్చే నెల ఐదో తారీఖున అయితే కనుక వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మహిళలందరి ఖాతాలో కూడా ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే వేయబోతున్నారు. సో ఇంకొక వారం రోజుల్లో అయితే కనుక ఈ అమౌంట్ ప్రతి ఒక్క మహిళ అకౌంట్లో అయితే కనుక పడబోతుంది. సో ఇంకా ఫైనల్ లిస్ట్ అయితే కనుక మరొక రెండు రోజుల్లో అయితే కనుక రిలీజ్ చేసి, అంటే ఎవరైనా అనర్హత ఉంటే వారిని కూడా అర్హుల లిస్టులో అయితే పెట్టి ఫైనల్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. ఇక ఫిబ్రవరి ఐదో తారీఖు దాటిన వెంటనే ఈ యొక్క అమౌంట్ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే కనుక మహిళల ఖాతాల్లో రిలీజ్ చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే కనుక అన్ని ఏర్పాట్లు అయితే చేసిందని చెప్తున్నారు. సో మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయంలో ఒకసారి అర్హుల లిస్టులో మీ పేరు వచ్చిందో లేదో చెక్ చేసుకోండి, లేదా మీ వాలంటీర్ని అడిగినా అర్హుల లిస్టులో పేరు ఉందో లేదో చెప్తారు. ఒకవేళ ఏదైనా మిస్టేక్ వల్ల మీ అర్హుల లిస్టులో మీ పేరు రానట్లయితే ఇమీడియట్గా ఒక్కసారి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అర్హుల లిస్టులో మీ పేరు అయితే కనుక సబ్మిట్ చేయండి. ఎందుకంటే ఇదే ఆఖరిసారి అమౌంట్ వేయడం కాబట్టి ఇక ఇప్పుడు అమౌంట్ రాని వారికి ఇక తర్వాత పడే అవకాశం అయితే లేదని చెప్తున్నారు. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.